నువ్వు ఇస్తావు, నాకు తెలుసు. నజరేయుడైన యేసు నామములో నువ్వు ఇస్తావు, నీ బంధిస్తాడు. నీకు ఏం వాళ్ళు నీకు నడుతున్నావు, ఏం వాళ్ళు నీకు లైఫ్ ఇచ్చాడు, నీకు ఇంకా నీకు రోజు ఇచ్చాడు. గుర్తుపెట్టుకో, డే బై డే ఇంకా నడుస్తుందంటే నువ్వు ఆయన నీకు అర్థమయ్యాడా? నీకు సువార్త అది కట్టున్నాను. ఈ అధ్యాయం అంతా చదివితే మనకు అర్థమైంది ఏంటి చెప్పిన? సువార్త అర్థమైంది తర్వాత నాకు ఏం అర్థం లేదని అర్థమైంది. ఇన్ని సంవత్సరాలు ఇంత సేవా జీవితంలో మనకు అర్థం కావాల్సింది ఏంటో తెలుసా? అసలు నాకు సువార్త తెలిసిన తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది, నాకేం తెలియకుండా సువార్తలో బతికేస్తున్నాను. బైబిల్ చెప్తుంది, బైబిల్ మరలా మాట్లాడుతుంది, ఇంత జరుగుతున్నా, ఇన్ని జరుగుతున్న దేవా నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదని అంటున్నావా? కానీ దేవా ఇన్ని జరుగుతున్నా నన్ను ఇంకా బతికించుంచావని ఏ రోజన్నా అన్నావా? మనిషికి అన్నీ ఉన్నప్పుడు అరే అన్నీ ఉన్నాయి, నన్ను దేవుడు ఆశీర్వదించాడు అన్నది అప్పుడు గుర్తురాదు. ఈరోజు సండే వచ్చింది, చక్కగా కర్రీ వండుకున్నాం, నచ్చిన టైంకి తిన్నాం. చాలామందికి లైఫ్ లేదు ప్రభువా, కానీ రోజు గుప్పుడు మెతుకులు తినే అర్హత మాకు ఇచ్చావని గ్రహించావా? లొట్టలేసి తినేసావా? గ్రహించు. చాలామంది రోడ్డు మీదకి వచ్చి ఇంటికి కూడా వెళ్ళలేకపోతున్నారు ప్రభావ, కానీ నేను రోజు రోడ్ల మీద తిరిగి ఉద్యోగాలు చేస్తూ మళ్ళీ ఇంటికి పోతున్నాను ప్రభావ, నన్ను ఎంత కాపాడుతున్నా ప్రభావ అని గ్రహించావా? చాలామంది పిల్లలు స్కూల్కి పోయి వస్తూ వస్తూ డ్రైనేజీలో పడిపోయి కార్ల కింద పడిపోయి చనిపోతున్నారు. నా పిల్లలు ఇంకా సజీవంగా నా కళ్ళ ముందు తిరుగుతున్నారు ప్రభావ, నా కుటుంబాన్ని ఎంత కాపాడుతున్నాను గ్రహించావా? మంచి తిల్లు తిన్నా అనారోగ్య సమస్యలు గురైపోయి హాస్పిటల్లో పడి మంచాల మీద, ఏగల మంచాల మీద పడి వైద్యానికి పెట్టుబడి పెట్టలేక, కక్కలేక, మింగలేక సావు కొరకు ఎదురు చూస్తున్న చాలామంది ఉన్నారు. నీ నా వయసులో ఉన్నవారు. నేను అడుగుతున్నాను, ఈరోజు ఆ మంచాల మీద మనం ఉన్నామా? గ్రహించావా? వస్తువు కాదని అడుగుతున్నాను. సైకిల్ లేని వాళ్ళు ఉన్నారు. ఈరోజు అడుగుతున్నాను, బైకుల మీద తిరుగుతున్నాం, లగ్జరీ బైకుల మీద తిరుగుతున్నాం, ఆర్ట్స్ ఏదైతే ఆర్ట్స్ పవర్ ఉన్నా హై ఇంజిన్ల మీద తిరుగుతున్నాం, కార్ల మీద తిరుగుతున్నాం, ఫ్లైట్ల మీద తిరుగుతున్నాం. గ్రహించావా? నచ్చిన కాడికి వెళ్తున్నావు, నచ్చిన తింటున్నావు, నచ్చిన కాడికి కూర్చుంటున్నావు అని అడుగుతున్నాను. సిస్టమేటిక్గా ఫుడ్ తినకపోతే చచ్చిపోయే రోజులు ఇవి. సిస్టమేటిక్గా ఫుడ్ తినకపోతే చచ్చిపోయే రోజులు. నువ్వు సిస్టమేటిక్గా తింటున్నావా? చేపలు పెరగని తినొద్దంటారు, నంచుకుని తినేస్తావు నువ్వు. చికెన్ మటన్ తినొద్దంటారు. ఆ రెండు వాటితో కూడా కలుపుకుని తినేస్తాం మనం. బతుకున్నాం ఇంకా గుర్తుపెట్టుకో. గ్రహించి వాళ్ళు ఏంటంటే దేవుడు తన వాపోతూ అంటున్నాడు, దేవుడు తన బాధను తన రచయిత ద్వారా వ్యక్తీకరిస్తున్నాడు.